హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత చిన్న వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. ఏంటంటే వ్లాగ్ మటన్ బిర్యానీ చేశానండి. ట్రై చేశాను, ఫస్ట్ టైం ట్రై చేశానండి ఈ విధంగా చేయాలని. ఎప్పుడూ చేస్తాను కానీ నార్మల్గా చేస్తానన్నమాట. ఈసారి కొంచెం దమ్ వేసి కొద్ది రిస్క్ చేశాను. నాకు దమ్ వేయడం అంటే చాలా భయం అండి, అది వస్తుందో రాదో అని. కానీ చేశానండి, ఏదో అలాగా వచ్చింది. అయితే ఏం కావాలో చూద్దాం. మనం రైస్ నానబెట్టుకోవాలండి. బాస్మతి రైస్ తెచ్చుకొని ఒక హాఫ్ అన్ అవర్. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. మటన్ వన్ కిలో తెచ్చుకున్నాను, వన్ కిలో రైస్కి. పెద్ద ఉల్లిపాయలు అండి, ఒక నాలుగు ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను. పుదీనా, కొత్తిమీర. గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి ఫస్ట్. చాలామంది ఆనియన్స్ వేపుకొని తీసి పక్కన పెట్టేస్తారు, కానీ నేను అలా కాదు, డైరెక్ట్గా కుక్ చేస్తాను అనమాట ఆనియన్స్లోని, ఇంకా తీసి పక్కన పెట్టలేదు. అయితే ఇప్పుడు ఏం జరిగిందంటే, నేను ఆనియన్స్ వేసి కొంచెం మర్చిపోయి వేరే పనిలో పడిపోయాను. అది కొద్దిగా మాడిపోయింది. ఇంకా ఏం చేయాలో తెలియక కొన్ని మాడినవన్నీ తీసి పక్కన పడేసి అలాగే కుక్ చేశానండి. ఎలా వస్తుందో చూద్దామని. కానీ చాలా టేస్ట్గా వచ్చింది, ఏమీ పాడవలేదు. ఎప్పుడైనా ఆనియన్స్ మాడిపోతే తీసి పడేయకండి, చాలా బాగుంటుంది టేస్ట్, ఏమీ రుచి పోదండి. మటన్ వేసుకున్నాను, పుదీనా వేసానండి. పుదీనా కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుంది. కొత్తిమీర ఇవన్నీ మీరు స్టవ్ ఆఫ్ చేసి వేసుకోవాలండి, స్టవ్ ఆన్ చేసి కాదు. తర్వాత కారం, తర్వాత మన మసాలా దినుసులు తెలిసినవి కదండి ప్రతి ఒక్కరు కూడా, అన్నీ వేయాలి. ధనియాల పౌడర్ వేయాలి, మనం మటన్ మసాలా వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ వేసుకోవాలి. కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. పెరుగు వేసుకోవాలండి. కేజీ మటన్కి అగో ఆ బౌల్తోనే వేసుకోవాలి పెరుగు, చాలా బాగుంటుంది టేస్ట్. ఒక నిమ్మకాయ వేసుకోవాలి. ఒక నిమ్మకాయని సగం సగమే వేస్తున్నారు అనుకుంటున్నారా? ఆల్రెడీ ఒక నిమ్మకాయ సగం ముక్క పిండేసానండి. మేతి చీర ఉంటుంది కదండి, అది అది వేసాను. కొంచెం జీరా వేసాను. సాల్ట్ మనకి సరిపడేట, ఎంత మనం ఎంత తింటామో, కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు, మన టేస్ట్ కొలది. ఇదిగోండి, ఇప్పుడు ఇవన్నీ ఇలాగ దగ్గరగా ముద్దలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కొంచెం సిమ్లో పెట్టి ఉడకనివ్వాలన్నమాట, మూత పెట్టి.
అది పెరిగేయటం వల్ల మెత్తగా ఉడుకుతుంది వాటర్ దిగి. ఎసరు పెట్టుకున్నాను మన రైస్ కోసం అని. హాఫ్ అన్ అవర్ అయ్యింది కదా నానబెట్టుకొని. దాంట్లో కూడా కొన్ని దినుసులు వేసుకోవాలి, బిర్యానీ ఆకు ఇవన్నీనా. నేను వాటర్లో వేసానండి బిర్యానీ ఆకు, మసాలాలో వేయలేదు. ఎందుకంటే ఆ ఫ్లేవర్ రైస్కి వెళ్తే బాగుంటుందని అలాగా ట్రై చేశాను నేను. చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇప్పుడు రైస్ కడుక్కోవాలి నీట్గా ఓ రెండు సార్లు. ఎసరు మరుగుతుంది కదా, వేసాను అనమాట దాంట్లో ఎసట్లోని. ఇప్పుడు నేను కొంచెం గీ యాడ్ చేశాను, నెయ్యి మటన్లోని. మంచి ఫ్లేవర్ వచ్చిందండి, చాలా బాగుంది, మంచి టేస్ట్ వచ్చింది, చాలా రుచిగా ఉంది. ఆ బ్లాక్గా కనిపెడుతున్నవి ఆనియన్స్ కొంచెం మాడే కదండి, అది అలాగ కనిపిస్తుంది అంతేగాని టేస్ట్ చాలా హైలైట్గా ఉంది. ఎసట్లో వేసాను రైస్, ఉడుకుతుంది అన్నమాట. ఇప్పుడు రైస్ ఉడుకుతుంది. మటన్ చూసారా ఉడుకుతుంది చక్కగానే. రైస్ ఎండింగ్కి వచ్చిందండి. కొంచెం పలుకుంటుండగా తీసేసుకోవాలి మనం, మెత్తగా ఉడికిన వరకు ఉంచకూడదు, ఎందుకంటే దీంట్లో దమ్ అవుతుంది కాబట్టి పేస్ట్ అయిపోతుంది. పలుకులోనే తీసేసి మన కర్రీలో యాడ్ చేసుకోవాలి. అది సిమ్లో పెట్టుకొని, స్టవ్ ఆఫ్ చేయకుండా సిమ్లో పెట్టుకోవాలి. మటన్ చక్కగా ఉడికిపోయిందండి, కొంచెం లేత మటన్. నేను రైస్లో కొంచెం సాల్ట్ వేసానండి, అది నేను షూట్ చేయలేదు, మర్చిపోయాను. రైస్లో కూడా సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ దీంట్లో కొంచెం నెయ్యి యాడ్ చేశానండి. నేను ఇంకా కలర్ అని ఇంకా ఏం వేయలేదు, కొత్తిమీరతోని గార్నిష్ చేసుకున్నాను. చూసారు ఎంత నీట్గా కనిపిస్తుందో మన మటన్ దమ్ బిర్యానీ. తర్వాత కూడా కొంచెం నెయ్యి వేసాను, కొంచెం బరువు పెట్టానండి అంతే. ఆ బరువులోనే నెమ్మదిగా ఉడికింది. చాలా చక్కగా వచ్చిందండి మటన్ బిర్యానీ. చికెన్ ఫ్రై దాని combination mutton biryani chicken fry. Chicken fry కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా ఏం చేయలేదండి, అది రైతా అది వద్దన్నారు పిల్లలు. దమ్ అయిపోయింది, రెడీ అయ్యింది బిర్యానీ. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఆనియన్స్ ఫస్ట్లో నాకు మైండ్ పాడు చేసిన పులావ్ బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది, మంచి టేస్ట్గా వచ్చింది. పువ్వులా ఉంది చూసారా రైస్.
నెమ్మదిగా కలుపుకోవాలి, రైస్ విరిగిపోకుండా. మొత్తం అంతా నెమ్మదిగా కలిపేసాను అనమాట. ఇంకా పిల్లలు కలుపుకోవటానికి లేకుండా నేనే కలిపేసి పెట్టేశాను. ఇంక లాగేస్తున్నారు పిల్లలు కూర్చొని, చాలా బాగుందని. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you very much. Bye bye friends.
చెప్పు.